ఇటీవలి కాలంలో ఏ ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలు జరిగినా కోలాటానికి ప్రాధాన్యత పెరిగింది. విజయనగరం జిల్లా బొబ్బిలి బాడంగి సంబంధించినటువంటి మహిళలు చే ఆడినటువంటి కోలాటం అనేటువంటిది అదిరిందని చెప్పాలి. ఈరోజు mangalagiri Sri Lakshminarasimhaswamy ఆలయంలో వారు వివిధ ప్రాంతాల నుంచి నిర్వహించినటువంటి ప్రదర్శనలో భాగంగా శ్రీ స్వామివారి ఆలయం ముందు కోలాటం ఆడారు. ఈ యొక్క ప్రదర్శన చూపులు ఎంతగానో ఆకట్టుకుంది.
రమ శ్రీ గణేశ మమ్మల్ని ప్రభు గణేశ.
రమ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముందుగానే
ముందుగానే
శ్రీ గణేశ మముల ప్రభు గణేశ
రమ శ్రీ గణేశ మమ్మల్ని ప్రభు గణేశ.
శ్రీ గణేశ మముల ప్రభు గణేశ రమ
శ్రీ గణేశ మమ్మల్ని ప్రభు గణేశ.
కనకతాళములు కలవు కాళ్ళకు గజ్జాలు కలవు,
కనకకాలములు కలువు కాలక గజాలు కలువు.
కనకతాళములు కలవు కాళ్ళకు గజ్జాలు కలవు.
కనకకాలములు కలువు కాలక గజాలు కలువు.
బొజ్జాగల దేవుడావు భోగభూషణుండు వాడు
భోగాకల దేవుడావు భోగభూషలందు వాడు.
బొజ్జాగల దేవుడావు భోగభూషణుండు వాడు.
భోగాకల దేవుడావు భోగభూషలందు వాడు.
శ్రీ గణేశ మముల ప్రభు గణేశ రమ.
శ్రీ గణేశ మమ్మల్ని ప్రభు గణేశ.
అది కరెక్ట్.
నన్ను తన్ను పాదమెంత అన్నకెంత నొప్పి అనుచు
అన్న తన్న కాదు ఎంత అన్నకెంత నొప్పి
నన్ను తన్ను పాదమెంత అన్నక మెల్లగా తాను అన్న పాదమొత్తుచుండెను, మెల్లగా
అన్న పాదమే
మెల్లగా తాను అన్న పాదమొత్తుచుండెను,
మెల్లగా తాను అన్న పాదమెత్తుచుండెను.
మెల్లగా.
1 2 3 4 5 6 7 8 9 10 10 9 8 7 6 5 4 3 2. బంగారమా ముత్తు బంగారమా
ఉంగారమా ఉంగారమా ముద్ద తుంగారమా మారంగైన రాము చేతి ఉంగారమా.
అంతవరకు సార్, అంతవరకు సార్.